Delhi liquor కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై ఈడీ నమోదు చేసిన కేసులో బెయిల్ పిటిషన్పై ఈరోజు రౌజ్ అవెన్యూ కోర్టులో విచారణ జరిగింది. కవిత తరపున న్యాయవాది విక్రమ్ చౌదరి వాదనలు వినిపించారు. లిక్కర్ పాలసీలో ఈడీ కేసు దర్యాప్తు, కవిత అరెస్టు తీరుపై న్యాయవాది వాదనలు వినిపించారు. ఓవైపు సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉండగానే ఫార్టీ వన్ ఏ ప్రకారం సమన్లు జారీ చేశారని, మొదట సిఆర్పీసీ వన్ సిక్స్టీ వన్ ప్రకారం నోటీసులు ఇచ్చిన ఈడీ ఆ తర్వాత ఫార్టీ వన్ ఏకు ఎందుకు మారారో తెలియదన్నారు. ఈడీ కేసులో కవిత జ్యుడిషియల్ కస్టడీలో ఉండగానే ఆమెను ప్రశ్నించాలంటూ సీబీఐ కోర్టులో పిటిషన్ వేసిందని, దానికి కోర్టు కూడా అనుమతించిందన్నారు. అయితే ఈ విషయంలో కవితకు మాత్రం ఎలాంటి సమాచారం లేదని కోర్టుకు తెలిపారు. కవిత తరపు న్యాయవాది వాదనలు విన్న కోర్టు తదుపరి విచారణను రేపు మధ్యాహ్నానికి వాయిదా వేసింది. కవిత తరపు న్యాయవాది వాదనలను వ్యతిరేకిస్తూ రేపు ఈడీ న్యాయవాది వాదనలు వినిపించనున్నారు. మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి శివ అందిస్తారు. శివ, ఢిల్లీ liquor scam కి సంబంధించి ఎమ్మెల్సీ కవితపై ఈడీ నమోదు చేసిన కేసులో బెయిల్ పిటిషన్ పై ఈ రోజు విచారణ జరిగింది. న్యాయవాదులు ఎటువంటి వాదనలు వినిపించారు?
రైట్, అదే ఈ రోజు కవిత దాఖలు చేసిన ఢిల్లీ liquor scam కేసులో కవిత ఈడీ సిబిఐ కేసులో తనకు బెయిల్ మంజూరు చేయాలంటూ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు మధ్యాహ్నం కవిత బెయిల్ పిటిషన్ పై విచారణ కొనసాగింది. జస్టిస్ స్వర్ణకాంత శర్మ కవిత బెయిల్ పిటిషన్ పై విచారణ జరిపారు. కవిత తరపున విక్రమ్ చౌదరి తన వాదనలు వినిపించారు. అంటే కవితపై కఠిన చర్యలు తీసుకోమంటూ సుప్రీంకోర్టులో ఈడీ అండర్టేకింగ్ ఇచ్చిందని, అంటే గతంలో ఏదైతే సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ లో ఉంది, పెండింగ్ లో ఉండగా ఎటువంటి చర్యలు తీసుకోమని అండర్టేకింగ్ ఇచ్చింది. కవిత వేసిన రిట్ పిటిషన్ సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉన్న కారణంగా విచారణకు ముందుకు సాగడం లేదని ఈడీ సుప్రీంకోర్టుకు ఒక లేఖ కూడా రాసింది. తాము ఇచ్చిన అండర్టేకింగ్ తదుపరి వాయిదా వరకే అని చెప్పారు అని చెప్పారని సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ లో ఉండగానే ఫార్టీ వన్ ఏ ప్రకారం ఆ కవితకు సమన్లు జారీ చేశారు. ఫార్టీ వన్ ఏ ప్రకారం ఎప్పుడైతే ఆ కవిత పిఏ అభిషేక్ కుమార్ కౌశిక్ సిబిఐకి వాంగ్మూలం ఇచ్చారో అక్టోబర్ వరకు ఆ కవితకు సంబంధించి కొంత కీలక సమాచారం ఇచ్చిన నేపథ్యంలో ఫార్టీ వన్ ఏ కింద నిందితురాలుగా చేర్చుతూ నోటీసులు జారీ చేశారు. ఇక సిఆర్పిసి వన్ ఫిఫ్టీ వన్ ప్రకారం వన్ సిక్స్టీ వన్ ప్రకారం మొదట నోటీసులు ఇచ్చిన ఇచ్చారు. తర్వాత ఫార్టీ వన్ ఏ కింద ఎందుకు మార్చారో సమాధానం చెప్పాలంటూ కూడా ఆ కవిత తరపు న్యాయవాది విక్రమ్ చౌదరి ఇటు ఢిల్లీ హైకోర్టులో వాదనలు వినిపించారు. సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుండగానే ఈడీ బృందం కవిత ఇంట్లో ఉంది అంటూ కూడా ఆయన తన వాదనలు వినిపించారు. అంటే గతంలో ఎప్పుడైతే కవితకు సంబంధించి పిటిషన్ పై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుందో అదే సందర్భంలోనే ఈడీకి సంబంధించి ఒక టీం హైదరాబాద్ లో ప్రత్యక్షమైంది. అక్కడ కోర్టులో విచారణ వాయిదా పడడం, విచారణ వాయిదా పడిన వెంటనే ఆ కవిత నివాసానికి వెళ్లిన ఈడీ అధికారులు కవితను సెర్చ్ వారెంట్ అలాగే అరెస్ట్ వారెంట్ రెండు వారెంట్లు జారీ చేసి కవితను కవిత నివాసంలో మార్చి పదిహేనవ తేదీన ఐదు గంటల ఇరవై నిమిషాలకు అరెస్ట్ చేసినట్లుగా కుటుంబ సభ్యులు తెలియజేశారు. తర్వాత అక్కడి నుంచి నేరుగా ఢిల్లీకి తీసుకొచ్చారు. ఢిల్లీకి తీసుకొచ్చిన తర్వాత దాని తర్వాత పరిణామాలు పదహారవ తేదీన కోర్టులో హాజరుపరిచిన నేపథ్యంలో పది రోజుల ఈడీ కస్టడీ ఇచ్చారు. కస్టడీలో ఉండగానే మళ్ళా సిబిఐ కూడా విచారించింది. విచార ఏదైతే ఆ కోర్టులో ఉండగానే, జ్యుడిషియల్ కస్టడీలో ఉండగానే సిబిఐ కూడా విచారిస్తామంటూ అనుమతి తీసుకుని విచారించారు. కానీ కవితకు ఎటువంటి సమాచారం ఇవ్వలేదు అనేది ప్రధానంగా కవిత తరపున విక్రమ్ చౌదరి ఈ రోజు ఢిల్లీ హైకోర్టులో జస్టిస్ స్వర్ణకాంత శర్మ ముందు తన వాదనలు వినిపించారు. అంటే సిఆర్పిసి నిబంధనల ప్రకారం సిబిఐ ప్రశ్నించాలంటే కవిత వాదన కూడా పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత కనీసం అరెస్ట్ వారెంట్ కూడా లేకుండా సిబిఐ అరెస్ట్ చేసింది అనేది ప్రధానంగా విక్రమ్ చౌదరి తన వాదనలు వినిపించారు. అయితే ఈ వాదనలు దాదాపు నలభై నిమిషాల పాటు విక్రమ్ చౌదరి కవిత తరపున వాదనలు వినిపించారు. ఆ తర్వాత రేపు ఈరోజు కవిత తరపున వాదనలు ముగిసిన నేపథ్యంలో రేపు ఈడీ తరపున వాదనలు వినబోతున్నారు. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఈడీ తమ వాదనలు వినిపించబోతుంది. రేపు మధ్యాహ్నం కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ ఈడీ సిబిఐ వినిపించబోతున్నాయి. దాని తర్వాత మళ్ళీ తన వాదనలు వినాలంటూ కూడా కవిత తరపున న్యాయవాది విక్రమ్ చౌదరి న్యాయవాదిని కోరారు. ఇక రేపు ఇద్దరి ఇటు ఈడీ సిబిఐ వాదనలు విన్న అనంతరం విక్రమ్ చౌదరి కూడా వాదనలు విన్న తర్వాత తీర్పును రిజర్వ్ చేస్తారని స్వర్ణకాంత శర్మ తెలిపారు. అంటే రిజర్వ్ చేస్తారంటే పిటిషన్ సంబంధించి బెయిల్ పై వాదనలు ముగిస్తాయి కాబట్టి ముగిసిన తర్వాత రిజర్వ్ చేస్తారంటే మరొక వారం రోజుల్లో దీనికి సంబంధించి కవిత బెయిల్ పిటిషన్ సంబంధించి తీర్పు ఇవ్వబోతున్నారు. ఇచ్చిన తర్వాత అంటే కవితకు అనుకూలంగా వస్తుందా ప్రతికూలంగా వస్తుందా అనేది చూడాల్సి ఉంది. మరోవైపు కవితకు సంబంధించి ఈడీ ఏదైతే ఛార్జ్ షీట్ దాఖలు చేసింది ఎనిమిది వేల పేజీలతో, దాన్ని బ్రీఫ్ చేసి రెండు వందల ఇరవై నాలుగు పేజీలతో రౌజని కోర్టు న్యాయమూర్తి కావేరీ భవేదికు సమర్పించారు. దానికి సంబంధించి ఇరవై తొమ్మిదవ తేదీన కవితకు సంబంధించిన ఈ ఈడీ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ పై పరిగణనలోకి తీసుకోవాలా లేదా అనే దానిపై తీర్పు రిజర్వ్ చేశారు. ఇరవై తొమ్మిదవ తేదీన దానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. దాని తర్వాత నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ తీర్పు అనేది ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా వేచి చూడాల్సింది. కానీ ఇప్పటికే ఛార్జ్ షీట్ దాఖలు చేశారు కాబట్టి కవితను విడిచిపెట్టొచ్చు, బెయిల్ ఇవ్వచ్చు అనేది కవిత తరపున న్యాయవాదులు అయితే వాదనలు వినిపిస్తున్నారు. ఇక రేపు వాదనలు ఈడీ తరపున ఎటువంటి వాదనలు వినిపించబోతున్నారు, సిబిఐ ఎటువంటి వాదనలు వినిపించబోతుంది అనేది తెలియాల్సింది. కానీ అన్ని ఆధారాలతో రేపు మీ ముందుకు వచ్చి వాదనలు వినిపిస్తామంటూ స్వర్ణకాంత శర్మకు ఈడీ అలాగే సిబిఐ తరపు న్యాయవాదులు తెలియజేశారు. ఈ రోజు కవిత తరపున న్యాయవాదులు విక్రమ్ చౌదరి తన సుదీర్ఘంగా వాదనలు వినిపించారు నలభై నిమిషాల పాటు. ఇక తన వాదనలు కూడా స్వర్ణకాంత శర్మ ఒకవైపు అప్రిషియేట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే వాదనలు బాగా వినిపించారు అన్ని ఆధారాలతో అనేది ప్రధానంగా ఒకవైపు స్వర్ణకాంత శర్మ కూడా విక్రమ్ చౌదరిని అప్రిషియేట్ చేశారు. కానీ ఇటు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఈడీ సిబిఐ తరపున వాదనలు విన్న తర్వాత మరొకసారి రీజాయింటర్ గా తన వాదనలు కూడా వినాలంటూ కూడా విక్రమ్ చౌదరి తెలిపారు. ఇక ఇటు ఈడీ సిబిఐ విక్రమ్ చౌదరి ఇద్దరు వాదనలు విన్న తర్వాత తీర్పును రిజర్వ్ చేస్తారంటూ కూడా స్వర్ణకాంత శర్మ తెలిపారు. Radhika.
Thanks for the update Shiva.